నమస్కారాలండి యూట్యూబ్ ప్రేక్షకులకు. శ్మశాన పూజ శాశ్వత పరిష్కారం శత్రువంతం. శత్రువంతం గురించి ఈ వీడియోలో చెప్పడం జరుగుతుంది. మన శత్రువులు ఎవరైతే ఉన్నారో, మనకు ఎవరైతే బాగా ఇబ్బంది పెడుతున్నారో, మనల్ని చూసి ఎగతాళి చేసేవాళ్ళు కానీ, మన పని విషయంలో ఆటంకాలు పెట్టడం, అడ్డంకులు రావడం కానీ వాళ్ళ ద్వారానే జరుగుతుందనంటే ఇక వాళ్లకు ఖచ్చితంగా చక్కటి పరిష్కారం మనం ఈ శత్రువు నాశన ప్రయోగం ద్వారా చెప్పవచ్చు. అలాగే మన భార్య భర్తల విషయంలో చిచ్చులు పెట్టేవాళ్ళు, మన పని విషయంలో ఆటంకాలు పెట్టేవాళ్ళు, మనల్ని ఇబ్బంది పెట్టేవాళ్ళు, మన ఆరోగ్యపరంగా పాడు చేసేవాళ్ళు ఎవరున్నా సరే వాళ్లకు చక్కటి జవాబు చెప్పే ఈ శాశ్వత పరిష్కారం అన్నమాట. శాశ్వత పరిష్కారం అంటే మన శత్రువులు భూమి మీద లేకుండా అంతం చేసేయవచ్చు. అలాగే వాళ్లకు జీవితకాలం మంచానికి అంకితమయ్యే పూజలు కూడా చేయవచ్చు. ఏ విధంగా అయినా వాళ్లకు మనం ఇబ్బంది పెట్టాలంటే వాళ్ళ యొక్క ఫోటో పేర్లు కానీ, పాత దుస్తులు కానీ, వాళ్ళు కాళ్ళకు వేసుకునే చెప్పులు కానీ ఖచ్చితంగా మన దగ్గర ఉండి ఉంటే కనుక మనం అనుకున్న పని ఖచ్చితంగా ఫలితం దొరుకుతుంది. వాళ్ళ యొక్క ఫోటో పేర్లు ఉన్నా సరే వాళ్లకు మనం చక్కటి జవాబు చెప్పవచ్చు. అలాగే మీరు కనుక ఈ వీడియోను మొదటిసారిగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏమైనా సందేహాలు ఉంటే స్క్రీన్ మీద ఉన్న మా eight six double eight zero five double zero two three నెంబర్కి ఫోన్ చేసి పూర్తి వివరాలు తెలుసుకోవచ్చు. సర్వే జన సుఖినో భవంతు.